రే పేపర్ చూసారా? మావాడొస్తే ఎన్ని వేల రూపాయలైనా పెన్షన్ ఇస్తా అన్నాడు రా. అందుకే మావాడంట తిరగమనేది.
రేయ్ ఇట్రా, నేను వస్తే ఇస్తానని చెప్పేవాడు గొప్పవాడా? నేనున్నానని ఇప్పుడు ఇచ్చేవాడు గొప్పవాడరా? నోటి మాట చెప్పేవాడు గొప్పవాడా? చేసి చూపించేవాడు గొప్పవాడా? అరిచి చెప్పే అబద్ధం కన్నా నిజాయితీగా చేసే నిజం గొప్పదిరా. రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేలు చేసి ఇంటికొచ్చి తలుపు తట్టి మరీ ఇస్తున్నాడు రా. ఇప్పుడు చెప్పరా ఎవరి వెనకాల నిలబడాలో? పాదయాత్రలో మీ ఇంటి పెద్ద కొడుకుగా ఉంటానని మాటిచ్చి నిలబడ్డాడురా. మనం ఆయన నిలబెట్టుకోవాలి. ఆవేశంతో కాదురా, ఆలోచించండి. చంద్రబాబుకు ఓటేయడం మనందరి బాధ్యత.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.